మహాశివరాత్రి జాతరకు అన్ని ఏర్పాట్లు త్వరగా పూర్తి చేయాలని, భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు ఉండాలని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. vemulawada శ్రీ రాజరాజేశ్వర క్షేత్రంలో చేపట్టే మహాశివరాత్రి జాతర ఏర్పాట్లపై ఆలయ ఓపెన్ స్లాబ్ లో మంగళవారం జాతర సమన్వయ సమావేశం జిల్లా కలెక్టర్ అనురాగ్ జయంతి అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశానికి హాజరైన స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్ని శాఖల అధికారులతో జాతర ఏర్పాట్లపై చర్చించారు. అనంతరం ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ జిల్లా కలెక్టర్ అనురాగ్ జయంతి మాట్లాడుతూ వచ్చే మార్చి 7, 8, 9 తేదీలలో జరిగే మహాశివరాత్రి జాతరకు అన్ని ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించడం జరిగిందని, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తగు ఏర్పాట్లు చేయాలని, శానిటేషన్, తాగునీరు, క్యూలైన్లలో భక్తులకు ఇబ్బందులు కలగకుండా భక్తిభావంతో స్వామివారిని దర్శించుకునే సౌకర్యాలు ఏర్పాట్లు చేయాలని, అలాగే VIP break దర్శనం ఏర్పాటు చేయాలని, దీంతో కొంత భక్తులకు సౌకర్యంగా ఇబ్బందులు కలగకుండా ఉంటుందని అధికారులకు సూచించారు. జాతర సమయానికంటే ముందే అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని అన్ని శాఖల అధికారులను ఆదేశించారు. ఈ సమావేశంలో జిల్లా ప్రజా పరిషత్ చైర్పర్సన్ న్యాలకొండ అరుణ, ఎస్పీ అఖిల్ మహాజన్, అదనపు collector Pujari Gautami, trainee IPS Rahul Reddy, municipal chairperson Ramatheerthapu Madhavi, ఆలయ EO Krishnaprasad, Vemulawada RTO Madhusudan, DSP నాగేంద్రచారితో పాటు ప్రభుత్వ శాఖల జిల్లా అధికారులు, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.
దాని ప్రకారంగా ఏమేమి ఈసారి స్టెప్స్ తీసుకుంటున్నారు అనేది ఒకసారి అంటే లైన్ డిపార్ట్మెంట్ వారీగా ఒకసారి మనం పునఃసమీక్ష చేసుకుందాము. ట్రాన్స్పోర్ట్.
సార్, ఈసారి ఒక 20 పెంచాం సార్. అది ఒకటి అడిషనల్గా వచ్చింది సార్ మనకు. అలాగే ఇప్పుడు ఈ ప్యూరిఫైడ్ వాటర్ ఈ ఆటో ట్రాలీ ద్వారా.
My suggestion would be you buy at least half of them, so that next time మీకు ఏది ఉంటుంది, మన టౌన్లో కూడా ఇది ఇన్స్టాల్ అవుతుంది కెమెరా. రైట్? మనం ఇప్పుడు అడిగాము
సార్ నమస్కారం సార్. సార్, ఈసారి ఎక్కువ పబ్లిక్.
మున్సిపాలిటీ నుంచి చేస్తాం. అదేవిధంగా మనం ట్రాక్టర్స్, మన ఓన్ ట్రాక్టర్స్ 6 దాకా ఉన్నాయి సార్. అదేవిధంగా వేరే మున్సిపాలిటీ నుంచి 10 ట్రాక్టర్లు వస్తాయి. అదేవిధంగా మనం బయట నుంచి హైర్ చేసుకున్న ఒక 5 ట్రాక్టర్స్ కూడా.
గౌరవ ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు, గౌరవ జిల్లా పరిషత్ చైర్మన్, అలానే గౌరవ మున్సిపల్ చైర్మన్ అండ్ ఇక్కడ వచ్చేసిన అందరు ప్రజాప్రతినిధులు, మీడియా మిత్రులు, అధికారులు అందరి సమక్షంలో ఈరోజు మన మహాశివరాత్రి అరేంజ్మెంట్స్ గురించి మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఈ మీటింగ్లో ప్రతి డిపార్ట్మెంటు సమన్వయం చేసుకొని ప్రతి డిపార్ట్మెంట్ కూడా సిబ్బందిని ఎలాగ ప్లాన్ చేసుకొని భక్తులకి సౌకర్యంగా ఎలా మనం ఫెస్టివల్ ఆర్గనైజ్ చేస్తామని దాని గురించి చర్చ చేయడం జరిగింది. క్యూ లైన్స్ దగ్గర నుంచి ట్రాఫిక్ మేనేజ్మెంట్, రోడ్ల సౌకర్యం, తాగునీరు సౌకర్యం, శానిటేషన్ సౌకర్యం, విఐపి దర్శనం గురించి కానీ, క్యూ లైన్ల గురించి కానీ, అకామిడేషన్ గురించి కానీ, సీసీ కెమెరా సేఫ్టీ అన్ని ఆస్పెక్ట్స్ని కూడా చర్చించుకోవడం, డీటెయిల్గా చర్చించుకోవడం జరిగింది. ఇది ప్రథమ మీటింగ్ మాత్రమే. ఇప్పుడు ఇవాళ నిర్ణయం తీసుకున్న అంశాల మీద డీటెయిల్డ్ ప్రోగ్రామ్ కూడా, అలానే ఎస్పెషల్లీ తాగునీరు, శానిటేషన్కి ఎటువంటి చిన్న కంప్లైంట్ కూడా రాకుండా సక్సెస్ఫుల్గా ఈ జాతర చేయాలి. దానికి ప్రతి ఏరియాని పిన్ పాయింటెడ్గా ఒక బృందం, టీము ఉండేలాగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇతర విషయాల్లో కూడా సీసీ కెమెరాస్ కావచ్చు, పార్కింగ్ కావచ్చు, బస్సుల సంఖ్య కావచ్చు. గౌరవ ప్రభుత్వం మహాలక్ష్మి స్కీమ్ స్టార్ట్ చేసిన తర్వాత బస్సుల వినియోగం అనేది చాలా పెరిగింది. దాని ద్వారా కూడా రద్దీ అనేది పెరగడం అనేది అంచనా ఉంది కనుక దానికి అనుకూలంగా కావాల్సిన తాగునీరు కావచ్చు, ఫెసిలిటీ ఏదైతే ఉందో అన్నీ ఉండేలాగా ప్లాన్ చేయడం జరుగుతుంది. శుభ్రత ఉండేలాగా అన్ని చర్యలు తీసుకుంటాం. అన్ని డిపార్ట్మెంట్లు సమన్వయం చేసుకొని ఇక్కడే temple దగ్గర ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసుకొని నిత్యం 24x7 facilities monitoring చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాంలో అందరూ కలిసికట్టుగా పనిచేసి విజయవంతం చేయాలని కోరడం జరుగుతుంది.
మనం vemulawadaలో మహాశివరాత్రి బందోబస్తు కోసం కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టడం జరిగింది ఎమ్మెల్యే ఆధ్వర్యంలో, ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో. ఇప్పుడు పోలీస్ సైడ్ నుండి మనం మొత్తం ఏర్పాటు చూసుకుంటాము. దాదాపు 1000 ఫోర్స్ మనం వాడతాము. దానిలో ట్రాఫిక్ వాలంటీర్స్, టెంపుల్లో interior volunteers, queue line management ఉండొచ్చు, క్రౌడ్ మేనేజ్మెంట్ ఉండొచ్చు, అది మొత్తం మనం చూసుకుంటాము. అది భక్తులకి వితౌట్ ఎనీ ఇష్యూస్ ఈ బందోబస్తు జరుగుతుంది. మనం పోలీస్ సైడ్ నుండి మనం 100% ప్రయత్నం చేస్తాము. లాస్ట్ టైం నుండి కూడా ఏమైనా మనం లెర్నింగ్ పాయింట్స్ ఉన్నాయి, అదే కూడా ఇంప్లిమెంట్ చేసి దేవుడు భక్తులు మనకి ఏమేమి పాయింట్స్ చెప్పారు, ఇది ఇష్యూస్ వాళ్ళకి లాస్ట్ టైం వచ్చినాయి, అదే కూడా మనం రెక్టిఫై చేస్తాము. ఈ చాలా పీస్ఫుల్గా బందోబస్తు జరుగుతుంది. మన సైడ్ నుండి మనం 100% ఏర్పాటు చేస్తాం.
vemulawada రాజన్న క్షేత్రంలో మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించబడడానికి గౌరవ rajannasiricilla జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి సంబంధిత అధికారులు, పుర ప్రముఖులు, రాజన్న భక్తులు అందరూ కూడా హాజరు కావడం జరిగింది. ప్రధానంగా ఈ మహాశివరాత్రి పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించేటువంటి కార్యక్రమం మొదటి నుంచి ఉన్న సందర్భంలో ఈ పండుగ రాష్ట్ర పండుగ కూడా జరపడానికి వచ్చేటువంటి భక్తులకు మెరుగైనటువంటి సౌకర్యాలు కల్పించడానికి కోసం ముందస్తుగా ఈ సమావేశంలో పలు నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. కలెక్టర్ గారి ఆధ్వర్యంలో వచ్చేటువంటి భక్తులకు స్వామివారి దర్శనం శీఘ్రంగా జరిగేలా, వచ్చే భక్తులకు మంచినీటి వసతి, వసతి గదులు, తాత్కాలికంగా పెండాల్స్ వేసి వసతి కల్పించేటువంటి కార్యక్రమము, ఎక్కడి నుండి స్వామివారి దర్శనంకు వెళ్ళేటువంటి క్యూ లైన్ల సూచిక బోర్డులను ఏర్పాటు చేయడంతో పాటు స్వచ్ఛంద సంస్థల ద్వారా వచ్చేటువంటి వారిని వాలంటీర్లుగా ఏర్పాటు చేయడం, అధికారులను కూడా ఈ జిల్లాతో పాటు ఇతర జిల్లాల వారిని కూడా తెప్పించి పారిశుద్ధ్యాన్ని కూడా లోపించకుండా చూడడానికి వచ్చేటువంటి భక్తులు ఆధ్యాత్మిక వాతావరణంలో నిర్మలమైన మనసుతో, భక్తి భావంతో, శాంతియుత వాతావరణంలో స్వామివారిని దర్శించుకునేటువంటి ఏర్పాటు చేయడానికి ఈరోజు ప్రత్యేక ప్రణాళికలను మరి దిశ దశను నిర్దేశం చేయడం జరిగిందన్నమాట ఈ సందర్భంగా చెప్తూ, ప్రభుత్వం కూడా ప్రత్యేక దృష్టి పెడతా ఉంది ఈ మహాశివరాత్రి పండుగ పర్వం దృష్టిలో పెట్టుకొని ఎవరికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా క్యూ లైన్లో అవసరమైతే ఎప్పటికప్పుడు శుద్ధిని చేసేటువంటి కార్యక్రమంతో పాటు వారికి మెరుగైనటువంటి దర్శన భాగ్యాన్ని కలిగించేటువంటి కార్యక్రమాన్ని తీసుకుంటున్నాం అన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి గతంలో జరిగినటువంటి వాటిని పరిగణలో తీసుకొని గత మహాశివరాత్రి సందర్భంగా పుర ప్రముఖులకు కానీ, శివస్వాములకు కానీ, లేదా అనువంశ అర్చకులకు కానీ వచ్చినటువంటి భక్తులకు ఎక్కడెక్కడ ఏ ఇబ్బందులు జరుగుంటే దాన్ని కూడా ఒకసారి మళ్ళీ పునరాలోచించుకొని అలాంటి ఇబ్బంది ఈసారి తలెత్తకుండా చూడాలని చెప్పని కూడా పోలీస్ శాఖ ద్వారా గౌరవ ఎస్పీ గారు కానీ అన్ని శాఖ సంబంధించిన అధికారులు కూడా నిర్ణయం తీసుకొని ముందుకు పోతా ఉన్నారు. మీ మహాశివరాత్రి ఉత్సవాన్ని రాష్ట్ర పండుగగా మరి ఘనంగా నిర్వహిస్తూ వచ్చినటువంటి భక్తులకు మెరుగైనటువంటి సేవలు అందించడంలో ముందుంటుంది ఈ దేవాలయానికి సంబంధించినటువంటి అధికార యంత్రాంగం కూడా సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మీ మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకుని ఈ సందర్భంగా నేను ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, vemulawada రాజన్నను దర్శించుకోండి. దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి vemulawada రాజన్న ఆలయంలో దర్శించుకునేటప్పుడు కోరిన కోరికలు తీరిస్తే కోడమెక్కును చెల్లించుకుంటా చెప్పిన నానుడి చాలామంది భక్తులకు నిజం స్వరూపంగా జరుగుతుంది. కాబట్టి ఈ శివరాత్రికి పెద్ద ఎత్తున భక్తులు వచ్చి స్వామిని దర్శించుకొని తరించాలని చెప్పని సందర్భంగా ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. ప్రజలందరూ కూడా ఆహ్వానం, భక్తులందరూ కూడా ఆహ్వానం తెలియజేస్తా ఉన్నాం.